హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. దయచేసి వ్యూవర్స్ అందరూ ఆ వీడియోని లైక్ చేసి ఒక సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ఆ డేటా ఆధారంగా జనాభా ప్రకారం అమలుకు తదుపరి చర్యలు చేపట్టాలి. ఆ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది ఆ సవరణలు, ఆ కొత్తగా రెండు ప్రైవేటు యూనివర్సిటీల ఏర్పాటు, ఏమిటి యూనివర్సిటీలో యాభై శాతం తెలంగాణ విద్యార్థులకు అవకాశం కల్పించాలి. ఆ వేములవాడ యాదగిరిగుట్టలో అత్యాధునికంగా గోశాలలు నిర్మించాలి. ఆ పెండింగ్ ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలి. ఆమోదం తెలిపిన రాష్ట్ర కేబినెట్. ఆ కేబినెట్ భేటీలకు సంబంధించి కొత్త సాంప్రదాయం ప్రారంభం. సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలు అమలుపై సమీక్ష, అమలు పురోగతిని శాఖల వారీగా అధికారులతో చర్చించిన ఆ మంత్రివర్గం అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డి గారు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అని చెప్పడం జరిగింది. మరి నాడు గ్రామీణ ప్రాంతాలలో ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయో మరి బీసీలకి చెందినటువంటి అభ్యర్థులు ఎవరున్నా సరే రెడీగా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈనాడు చైతన్యపరచడానికి కానీ, ఈనాడు రాజకీయ అవకాశాలు రావడానికి గల కారణాలు కానీ, ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు ఏ విధంగా కష్టపడ్డారు, ఏ విధంగా సమాలు సభలు సమావేశాలు ఈనాడు సంఘాల వారిగా ఏర్పాటు చేసుకొని ఈనాడు ప్రతిదొక పోరాటంతోనే సాధ్యమవుతుందంటే అది వాస్తవం అనే చెప్పాలి. తెలంగాణ రాష్ట్రంలో దేనికైనా సరే ప్రజలు సై అంటారు. ఈనాడు రాజకీయాలకు గుణపాఠం చెప్పాలంటే ప్రజలు చిత్తశుద్ధితో ఉండాలి, ఏకతాటి మీదకి ఉండాలి. ఈనాడు ప్రజలంతా ఏకమైనప్పుడే రాజకీయాలకు బుద్ధి చెప్తాము. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు అన్యాయం జరుగుతూ వస్తుంది. కొన్ని ఏళ్ల తరబడి, కొన్ని సంవత్సరాల తరబడి బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయ పరంగా కానీ, రిజర్వేషన్ల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ ప్రతి విషయాల్లో నష్టమే జరిగింది తప్ప లాభం ఎక్కడా లేదు. బీసీల ఓట్లు వేసుకొని గద్దెలెక్కినటువంటి నాయకులు మాత్రం పరిపాలనలో భాగంగా బీసీలను కించపరిచే విధంగానే పరిపాలన కొనసాగింది ఇన్ని రోజులు. కాబట్టి ఇప్పటికైనా బీసీ ప్రజలందరూ చైతన్యవంతం కావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. గ్రేటర్ పరిధిలో నాలుగు ఇసుక బజార్లు వినియోగదారులకు అందుబాటులో ధరలు. ఆ సన్న ఇసుక పద్దెనిమిది వందలు, ఆ దొడ్డు ఇసుక పదహారు వందలు. ప్రజలకు ఈ సేవలు ఉపయోగించుకోవాలి. ఆ తెలంగాణ రాష్ట్ర ఖనిజాభివృద్ధి సంస్థ అన్నట్టు మనం చూసుకోవచ్చు. గ్రేటర్ పరిధిలో నాలుగు ఇసుక బజార్లు వినియోగదారులకు అందుబాటులో ధరలు అన్నట్టు. మరి గవర్నమెంటే ఏదున్నా సరే గవర్నమెంటే ఇది చేస్తుంది అనమాట సేలింగ్కి. హిందూ జన సంరక్షకుడు, కాషాయ దళపతి, ఆ యువతకి మార్గదర్శి, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన ప్రియతమ నాయకుడు శ్రీ గౌరవనీయులైన శ్రీ బండి సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ వెన్నమనేని శ్రీధర్ రావు, ఆ తంగళ్లపల్లి మండలం బీజేపీ మండల అధ్యక్షులు అన్నట్టు. మరి ఈనాడు బీజేపీని ఒక మంచి ఫామ్ లోకి తీసుకురావడానికి ఎంతో కృషి చేసినటువంటి బండి సంజయ్ గారి జన్మదిన సందర్భాలు చూసుకోవచ్చు మనం. ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి కాబట్టి పార్టీ శ్రేణులు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ లీడర్లతోనే అక్కడ ఒక మంచి సందడి వాతావరణం నెలకొంటుంది. పార్టీ ఆఫీస్ అయితేనేమి, బండి సంజయ్ గారి దగ్గర ఇంటి దగ్గర అయితేనేమి, ఆఫీస్ దగ్గర అయితేనేమి, ఈనాడు మరి అన్నగారికి వెన్నమనేని శ్రీధర్ రావు గారు ఆ బండి సంజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. సో మా తరఫున కూడా మరొకసారి బండి సంజయ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా పత్రిక తరఫున, ప్రజావాణి పత్రిక తరఫున కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అన్నగారికి. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతున్నాం. అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఇక్కడ బండి సంజయ్ సంజయ్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలకి మన శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి దాసరి గణేష్ బీజేపీ ఆ మండల ప్రధాన కార్యదర్శి అన్నట్టు మనం చూసుకోవచ్చు. అదేవిధంగా నంది నరేష్ మండల ప్రధాన కార్యదర్శి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రేపాక రామచంద్ర రెడ్డి బీజేపీ మండల అధ్యక్షులు గౌరవనీయులైన శ్రీ బండి సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు హ్యాపీ బర్త్డే బండి సంజయ్ అన్న, ఆ గునుకుల దేవేందర్ రెడ్డి రాజన్న సిరిసిల్ల జిల్లా కౌన్సిల్ మెంబర్ అన్నట్టు మరి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి నాడు పేపర్ మొత్తం పేపరే సరిపోతలేదు, ఎందుకంటే చాలా మటుకు అభిమానులు ఉంటారు కాబట్టి అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడానికి గౌరవనీయులైన బండి సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. పెద్దూరి పరశురాములు గౌడ్ బీజేవైఎం జిల్లా వైస్ ప్రెసిడెంట్ అన్నట్టు మరి పెద్దూరి పరశురాములు గౌడ్ గారు కూడా బండి సంజయ్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. మీ హామీలపై చర్చకు రావాలి, ఆ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి మహిళలం వస్తాం, మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఎందుకు ఇస్తలేరు చర్చ చేద్దాం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కింద తులం బంగారం ఇస్తలేరు ఇస్తలేరు ఆ చర్చిద్దాం, పదే పదే కేసీఆర్ అసెంబ్లీకి రావాలని రంకెలు వేస్తున్నారు, C M Revanth Reddy B R S M L C Kalvakuntla Kavitha సవాల్, నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా ఎన్నికలు పెడితే చూస్తూ ఊరుకోబం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవడానికి ఈ నెల పదిహేడవ తేదీన రైలు రోకో నిర్వహిస్తాం. ఆ కవిత ఆధ్వర్యంలో తెలంగాణ జాగృతిలో చేరిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సిఐటియు కార్యదర్శి వీరన్న అన్నట్టు అయ్యా మరి కవితకు కూడా ముఖ్యమంత్రి కౌంటర్ వేస్తా ఉన్నదన్నమాట. గతంలో బీసీలకు అన్యాయం చేసిందే మీరు, మళ్ళీ ఇప్పుడు ధర్నాలు చేసేది మీరేనా కవితక్క? హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావుకు రిమాండ్. శ్రీచక్ర క్రికెట్ క్లబ్ పేరుతో నకిలీ పత్రాలు సృష్టించి జగన్మోహన్ రావు ఆ ఫోర్జరీ పత్రాలతో అధ్యక్షుడైనట్లు సిఐడి ఆరోపణ. ఆయనతో పాటు మరో నలుగురికి మల్కాజిగిరి కోర్టు రిమాండ్ విధింపు. క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏ అధ్యక్ష ఎన్నికల్లో అక్రమాల కేసులో అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో పాటు మరో నలుగురికి మల్కాజిగిరి కోర్టు జ్యుడిషియల్ రిమాండ్ విధించినట్టుగా చూసుకోవచ్చు. ఈ అక్రమాలు ఏం చేస్తాం, మొత్తం అక్రమాలు చేయాలనే దోసుకోవాలి. ప్రభుత్వ స్కూళ్లలో మూడు పాయింట్ అరవై తొమ్మిది లక్షల అడ్మిషన్లు, గత ఏడాది కంటే పెరిగిన విద్యార్థుల చేరిక. అడ్మిషన్ల పెంపుకు ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం సత్ఫలితాలు ఇచ్చింది. స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ అధికారులు వెల్లడి. ఖచ్చితంగా ప్రైవేటు స్కూళ్ళ కంటే ప్రభుత్వ బడులలో చేరండి. ఈనాడు ఆ విధంగా ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ ప్రోత్సహించాలి. కానీ ఈనాడు ప్రైవేట్ స్కూళ్ళని ఈ ప్రభుత్వాలు ఎంకరేజ్ చేస్తే మాత్రం పేపర్లలో యాడ్ అయ్యారు. అరే లీడర్లు మీరు నాయకులకి యాడ్లు ఇస్తారు, వాళ్ళకి యాడ్లు ఇస్తారు కాదు, ప్రభుత్వ బడులలో చేరండి అని చెప్పేసి యాడ్లు ఇయ్యండి. ఎవరన్నా ఇచ్చిర్రా? ఒక్కరు కూడా లేదు. ఉభయ సభలు సజావుగా సాగడానికి అందరూ సహకరించాలి. మీడియా ప్రతినిధులు ఇందులో కీలక పాత్ర పోషించాలి. ఉభయ సభలు సజావుగా జరగడానికి సహకారాన్ని అందించాలి. రానున్న రోజుల్లో శాసనసభ, శాసన మండలి ఒకే భవనంలోకి రాబోతున్నాయి. అసెంబ్లీ మీడియా సలహా కమిటీ తొలి సమావేశంలో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, హాజరైన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, కమిటీ చైర్మన్ ఐఐటి శ్రీనివాస్ రెడ్డి అన్నట్టు ఉభయ సభలు సజావుగా సాగడానికి అందరూ సహకరించాలి. అందరూ సహకరించినప్పుడు సహకరించినప్పుడే కదా అసలు సమస్యలు ఏముండే, దాన్ని ఎట్లా పురోగతించాలో, దాన్ని ఎట్లా సమస్యను పరిష్కరించాలి అన్నట్టు అందరూ కూర్చొని మాట్లాడగా లొల్లి పంచాలు ఇదే జరుగుతుంటాయి. ఇక సభల కంటే ఎక్కువ, సమావేశాల కంటే ఎక్కువ పార్టీ రాజకీయాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట పార్టీల గురించి. ఖచ్చితంగా ప్రజల గురించి ఆలోచించాల్సి నేను కోరుతాను. ఇది ప్రజలారా చూస్తాను ఈరోజు ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.